Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగం మనం ఏం చేస్తున్నామంటే ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం గురించి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తూ జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో చూసినా కూడా ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ లేకుండా క్వశ్చన్ పేపర్ అనేది ఉండదన్నమాట. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో తొలిసారిగా చూస్తూ మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ప్రాథమిక హక్కుల గురించి డిస్కస్ చేయడానికంటే ముందు హక్కులు అంటే ఏమిటి, హక్కులను ఎవరు ప్రతిపాదించారు, సో హక్కులు అనేవి ఏవి ఏ అంటే ఎలాంటి అంశాలను ప్రోత్సహిస్తుంది అనేటటువంటి అంశాల గురించి మనం ఈ వీడియోలో చర్చించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మొదటగా చూసుకున్నట్లయితే ఇక్కడ హెచ్జే లాస్కీ ప్రకారం వ్యక్తి అత్యున్నతమైనటువంటి స్థాయిలో జీవించడానికి కావాల్సినటువంటి సామాజిక అవసరాలనే హక్కులు అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ హక్కులు అనేవి ప్రతి నాగరికత యొక్క ప్రాథమిక అంశాలు, అదేవిధంగా సమాజం మరియు సంస్కృతికి మూల స్తంభాలుగా భావించడం జరుగుతుంది ఫ్రెండ్స్ హక్కులు అంటే. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హక్కులు అనేవి ప్రభుత్వం యొక్క నిర్మాణంలోను, అదేవిధంగా న్యాయపరమైన అంశాల్లోనూ, నెక్స్ట్ నైతిక స్వరూపంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవి హక్కులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నమాట. అయితే ప్రాథమిక హక్కుల గురించి చూసుకున్నట్లయితే మన యొక్క భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అనేవి మూడవ భాగంలో పొందుపరచడం జరిగింది ఫ్రెండ్స్. అయితే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పన్నెండు నుంచి ఆర్టికల్ ముప్పై ఐదు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ అన్నీ కూడా ప్రాథమిక హక్కులకు సంబంధించిందనమాట. సో అవి హక్కుల జాబితాలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంబేద్కర్ గారి ప్రకారం, ఓర్ ఫ్రెండ్స్ అంబేద్కర్ గారి ప్రకారం ఇక్కడ భారత రాజ్యాంగ పరిషత్తులో అత్యంత విమర్శనాత్మకంగా విశ్లేషణాత్మకంగా చర్చించినటువంటి భాగం ఏదైతే ఉందో ఏదైతే ఉందంటే అది ప్రాథమిక హక్కులనే ఇతను అంటే అంబేద్కర్ గారు పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఇక జస్టిస్ ఓకే జస్టిస్ గజేంద్ర గడ్కర్ గారు ఏం చెప్పారంటే భారత ప్రజాస్వామ్యానికి ప్రాథమిక హక్కులు అనేవి మూల స్తంభాలుగా పేర్కొనడం జరిగింది. ఏంటంటే ఫ్రెండ్స్, భారత ప్రజాస్వామ్యానికి ప్రాథమిక హక్కులు అనేవి మూల స్తంభాలుగా పేర్కొనడం జరిగింది. అయితే ఇక్కడ మనం చర్చించుకుంటున్నటువంటి ప్రాథమిక అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనం అమెరికా రాజ్యాంగం నుంచి అమెరికా రాజ్యాంగం నుంచి మనం గ్రహించడం జరిగింది ఫ్రెండ్స్. అయినప్పటికీ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కుల కంటే హక్కులు ఈ అమెరికా రాజ్యాంగానికి సంబంధించిన హక్కుల కంటే చాలా విస్తృతంగా ఉన్నటువంటి హక్కులు అన్నమాట ఇవి. ఓకే, అయితే ఈ ప్రాథమిక హక్కులను భారత రాజ్యాంగం పరి భారత రక్ష రాజ్యాంగం చేత పరిరక్షించబడుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. అయితే ఇక మనం లేట్ చేయకోకుండా హక్కుల జాబితా గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఇక హక్కుల గురించి చూసినట్లయితే ఇందులో మొదటగా వచ్చేసి సమానత్వపు హక్కు. ఓకే ఫ్రెండ్స్, సమానత్వపు హక్కు. ఈ సమానత్వపు హక్కుకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎక్కడి నుంచి ఉండడం జరుగుతుందంటే ఆర్టికల్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఉండడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ హక్కు కనుక చూసుకున్నట్లయితే స్వాతంత్రపు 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 హక్కు స్వాతంత్రపు హక్కు అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటి అంటే ఆర్టికల్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ థర్డ్ కనుక చూసుకున్నట్లయితే పీడనాన్ని పీడనాన్ని నిరోధించే హక్కు నిరోధించే హక్కు. ఓకే ఫ్రెండ్స్, ఈ పీడనాన్ని నిరోధించే హక్కుకు సంబంధించిన ఆర్టికల్స్ ఏంటి అంటే ఆర్టికల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు అనమాట. సో నెక్స్ట్ హక్కు కనుక చూసుకున్నట్లయితే మత స్వాతంత్రపు హక్కు మత స్వాతంత్రపు మత స్వాతంత్రపు హక్కు అన్నమాట. సో ఈ హక్కుకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటి అంటే ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫిఫ్త్ది ఇక్కడ విద్యా సాంస్కృతికపు విద్యా సాంస్కృతిక హక్కు. ఓకే, విద్యా సాంస్కృతిక హక్కు అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటి అంటే ఆర్టికల్ ఇరవై తొమ్మిది, ముప్పై అనేది ఉండడం జరుగుతుంది. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆస్తి హక్కు. ఈ ఆస్తి హక్కు దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఆర్టికల్ ముప్పై ఒకటి. అయితే ఈ ఆస్తి హక్కును ప్రస్తుతం భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల జాబితా నుంచి తొలగించడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ప్రస్తుతం ఈ హక్కు అనేది లేదన్నమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే రాజ్యాంగ రాజ్యాంగ పరిహారపు పరిహారపు హక్కు రాజ్యాంగ పరిహారపు హక్కు. సో ఇది ఆర్టికల్ ముప్పై రెండు గురించి, అంటే ముప్పై రెండు ఆర్టికల్ అనేది భారత అంటే రాజ్యాంగ పరిహారపు హక్కుకి సంబంధించిందనమాట. ఓకే ఫ్రెండ్స్, సో అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో ఈ ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యం ఏంటి, అదేవిధంగా ప్రాథమిక హక్కుల యొక్క లక్షణాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. Thank you friends, have a nice day.